ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన విమర్శలు చేయడం కోసం ఏ ఏ అస్త్రాలైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ వాడుకున్నారో, అధికారంలోకి వచ్చాక ఆ అస్త్రాలకు వాడుకున్న వ్యక్తులకు మాత్రం న్యాయం చేయలే. ఎక్కడ కూడా. వాలంటీర్లు న్యాయం చేశారా? ప్రభుత్వ ఉద్యోగస్తులు న్యాయం చేశారా? తర్వాత మూడోది నిరుద్యోగులు న్యాయం చేశారా? సుగాలి ప్రీతి గారి అంశం, ఆ పాప న్యాయం చేశారా? 33,000 మంది మహిళలు న్యాయం చేశారా? క్లైమాక్స్లో అంగన్వాడీ వాళ్ళని కూడా న్యాయం చేశారా? ఇంకా క్లైమాక్స్లో ఎన్నికలకు ఒక నెల ముందు క్రికెటర్ హనుమ విహారి అంశం, ఇదైతే మరీ అసలు ఘోరాతి ఘోరం. ఆ హనుమ విహారికి ఆపోజిట్గా ఎవరైతే ఉన్నారో నాడు మన ప్రభుత్వం పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన, విజయసాయి రెడ్డి గారి పైన అప్పుడు ఆరోపణలు చేసినటువంటి ఈ హనుమ విహారి ఆపోజిట్గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే అతన్ని అడ్డం పెట్టుకుని కూటమి ప్రభుత్వం ఆడింది కదా, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాడుకున్నారు కదా, అదే వ్యక్తిని తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా పార్టీలో చేర్చుకుంది, ఈ జనసేన వాళ్ళ పార్టీలో. అంటే అక్కడ తిరుపతిలో ఆ కూటమి కాబట్టి ఆ కూటమిలో చేర్చుకున్నారు. అదే కార్పొరేటర్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల్ని చాలా వరకు కూటమి ప్రభుత్వంలోకి మార్చడానికి ఉపయోగపడ్డాడు. అంటే హనుమ విహారికి అక్కడే న్యాయం చేయలే. మీకు అర్థమైంది నేను చెప్పే పాయింట్. ఎవరైతే హనుమ విహారిని నాడు అవమానించాడు అని చెప్పి తిరుపతి కార్పొరేటర్ ఎవరైతే ఉన్నాడో ఆ కార్పొరేటర్ని అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్ని కూటమిలోకి లాక్కున్నారు. ఆ కూటమిలోకి లాక్కున్నటువంటి ఆ కార్పొరేటరే చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్ని కూటమిలో లాగారు. ఇంకా హనుమ విహారికి ఏం న్యాయం చేస్తారు? అధికారంలోకి వచ్చాక హనుమ విహారికి ఇదిగో నేను మీకు గౌరవిస్తున్నాము లోకేష్ గారు పిలిపించుకొని, నువ్వు మళ్ళీ ఆంధ్రాకే ఆడాలి, ఇది గత ప్రభుత్వం లాంటిది కాదు, ఇది మా ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం, నువ్వు ఒక ఆంధ్ర ప్రైడ్, నువ్వు ఆంధ్ర తరపున ఆడాలి అనగానే ఈ హనుమ విహారి కూడా ఓకే సార్ ఇదని నేను ఆడతా అన్నాడు. తీరా హనుమ విహారికి ఆడతానని పిలిపించుకున్న తర్వాత ఎన్ని అవకాశాలు ఇచ్చాడు తెలుసు? ఏం అవకాశాలు ఇవ్వట్లేదని అతను మనోవేదన చెందుతూ ఉన్నాడు. ఈరోజు హనుమ విహారి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ని వదిలేసి త్రిపుర రాష్ట్రానికి వెళ్ళిపోయాడు వాళ్ళ ప్రాతినిధ్యం వహించడానికి. నారా లోకేష్ గారు హనుమ విహారి భారీ షాక్ ఇచ్చినట్టే. రాజకీయంగా హనుమ విహారీని వాడుకొని గెలిచాక ప్రజల్లో ఏదో మేము చేస్తున్నామని చూపించడానికి హనుమ విహారీని పిలిపించుకొని మళ్ళీ అదే హనుమ విహారి మళ్ళీ షాక్ ఇచ్చి ప్రాతినిధ్యం వహించకుండా లేకపోతే పూర్తిగా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయాడంటే ఇంకా అర్థం చేసుకోండి ఎంతలా వేధించారు. ఏం జరిగింది చూద్దాం. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వదిలేసిన ప్రముఖ క్రికెటర్ హనుమ విహారి త్రిపుర రాష్ట్రాన్ని ప్రాతినిధ్యం వహించనున్న హనుమ విహారి ఇప్పుడు మనది వదిలేసి, ఆంధ్రాని వదిలేసి 2025-26 కోసం కాంట్రాక్ట్ కుదుర్చుకున్న విహారీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్తో విసికి నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటన. సీనియర్ ప్లేయర్ అయిన తనకి అవకాశాలు ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేసిన హనుమ విహారి మూడు ఫార్మేట్లలో మూడు ఫార్మేట్లలో ఆడగల సత్తా ఉన్న అవకాశం ఇవ్వట్లేదని ఆవేదన. ఇండియా జట్టులో సైతం ఆడి ప్రతిభ కనపరిచిన విహారికి ప్రాధాన్యత ఇవ్వని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్. ఆంధ్రాని వదిలి కొత్త వాతావరణంలో ఆడాలనే నిర్ణయం. క్రీడల్లో రాజకీయాన్ని చొప్పించిన కూటమి ప్రభుత్వం. మన ప్రభుత్వంలో ఏమి గాల వీళ్ళు రాజకీయాలు అతను నిరికిచ్చారు అంతే. అంతే, మన వీళ్ళు రాజకీయాల్లో అతను నిరికిచ్చారు అంతే. గతంలో ఇదే హనుమ విహారి విషయంలో వైఎస్ జగన్ ప్రభుత్వం వైఎస్ జగన్ ప్రభుత్వంపై విపరీతంగా ఆరోపణలు చేశారు, నిందలు వేశారు. మరి ఇప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అంతా టీడీపీ వాళ్ళ గుప్పెట్లో ఉంది. మరి ఎవరు తప్పు చేశారని హనుమ విహారి విసుగు చెందాడు. మరి ఇప్పుడు మొత్తం వాళ్ళ గుప్పెట్లోనే ఉంది. మరి అతని అవకాశాలకు ఎందుకు ఇవ్వట్లేదు? అతనికి తనకు సత్తా ఉన్నా కూడా ఇక్కడ అవకాశాలు దక్కట్లేదని విహారీ ఆరోపణలకు సమాధానం ఏంటి? దీనికి బాధ్యుడు ఏసీఏ అధ్యక్షుడు అంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు కేశినేని చిన్నియా లేక కార్యదర్శి సానా సతీష్? వీళ్ళిద్దరు లోకేష్ గారికి right hand left hand. Lokesh గారికి ఏదంటే అది వాళ్ళు. మరి వాళ్ళే అవకాశాలు వేయట్లేదని ఇంకా చూసుకుని ఎట్లా ఉంది పరిస్థితి.